ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. నెల్లూరు జిల్లా కావలి టోల్ ప్లాజా సమీపంలో అర్ధరాత్రి ఘోర రోడ్డు ప్రమాదం సంభవించింది. ఈ ప్రమాదంలో 7 మృతి చెందగా 20 మందికి తీవ్ర గాయాలయ్యాయి. వీరిలో నలుగురు పరిస్థితి విషమంగా ఉండడంతో నెల్లూరు ప్రైవేట్ హాస్పిటల్కు తరలించారు. ప్రమాదం జరుగుటకు గల కారణం సంఘటనా స్థలం వద్ద నుండి మా CMD news chairman Madhubabu వివరిస్తారు. ఇప్పుడు మనం నెల్లూరు జిల్లా కావలి ముసునూరు హైవే రోడ్డు మీద ఉన్నాం. అర్ధరాత్రి 2 గంటలకి ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. అయితే నలుగురు స్పాట్లోనే మృతి చెందారు. 20 మందికి తీవ్ర గాయాలయ్యాయి. వాళ్ళని కావలి ఏరియా వైద్యశాలకు తరలించారు. పూర్తి సమాచారం మా CMD news chairman Madhubabu అందిస్తారు.
నెల్లూరు జిల్లా కావలి ముసునూరు హైవేపై ఘోర రోడ్డు ప్రమాదం సంభవించింది. ఈ ప్రమాదంలో నలుగురు అక్కడికక్కడే మృతి చెందగా మరో ఇద్దరు హాస్పిటల్లో మరణించినట్టు సమాచారం అందుతుంది. మరో 20 మందికి తీవ్ర గాయాలయ్యాయి. వారిని 108 వాహనం ద్వారా కావలి ఏరియా హాస్పిటల్ తరలించారు. ఈ ప్రమాదం ఎలా జరిగిందో ఆ సమాచారం అంటే, మనం విజయవాడ నుంచి కాళహస్తి వెళ్తున్న లారీ, విజయవాడ నుంచి కాళహస్తి వెళ్తూ ఉంది లారీ. ఈ లారీని ముందు వెళ్తున్న లారీ ముందు ఓ లారీ వెళ్తుంది. ముందు వెళ్తున్న లారీని వెనుక వైపు నుంచి వస్తున్న లారీ ఢీకొనడంతో ముందు వైపు ఉన్న లారీ డివైడర్ను దాటుకొని అవతల వైపుకి వెళ్ళి అటు నుంచి చెన్నై నుంచి హైదరాబాద్ వెళ్తున్న ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు అటు హై స్పీడ్తో వస్తుంది. ఆ బస్సుని ఆ లారీ ఢీకొనడంతో బస్సులో ఉన్న ఇద్దరు అక్కడికక్కడే చనిపోయారు. బస్సులో మొత్తం 40 మంది ఉన్నారు. ఇంకా 20 మందికి బాగా తీవ్ర గాయాలే. వారందరినీ కావలి ఏరియా హాస్పిటల్కి 108 ద్వారా తరలించారు. సమాచారం తెలుసుకున్న వెంటనే నేషనల్ హైవే వాళ్ళు వచ్చేసి ఇక్కడ క్షతగాత్రులను మొత్తం 108 ద్వారా కావలి ఏరియా ఆసుపత్రికి తరలించారు. అలాగే మొత్తం ట్రాఫిక్ ఆపేసి సుమారు 5 కిలోమీటర్ల మేర ట్రాఫిక్ ఆగిపోవడం జరిగింది. సమాచారం తెలుసుకున్న పోలీస్ సిబ్బంది కానీ కావలి డిఎస్పీ వెంటనే స్పందించి ఇక్కడికి వచ్చారు. ఇక్కడికి వచ్చి వెంటనే క్షతగాత్రులను కావలి ఏరియా హాస్పిటల్కి తరలించారు. వాళ్ళకి కొంతమంది పరిస్థితి సీరియస్గా ఉండటంతో మెరుగైన వైద్యం కోసం నెల్లూరు తరలించారు. వారిలో కూడా చాలామంది పరిస్థితి సీరియస్గా ఉందని తెలుస్తుంది. అయినా ఇక్కడ తరచూ ఇక్కడ రోడ్డు ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. కానీ ఇక్కడ ఎలాంటి ప్రమాద సంఘటనలు జరిగినా కూడా వెంటనే పోలీస్ సిబ్బంది స్పందించి వెంటనే వారిని ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు ముందు పార్ట్ అంతా నుజ్జు నుజ్జు అయిపోయింది. ఇక్కడ మా ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు మొత్తం నుజ్జు నుజ్జు అయిపోయింది. ఇదే లారీ ఇటువైపుగా విజయవాడ నుంచి చెన్నై వెళ్తుంది. ఈ లారీ ఫుల్ ఐరన్ ఓర్తో ఐరన్ ఓర్ లారీ వేసుకొని వస్తుంది. దీన్ని వెనక వస్తున్న లారీ దీన్ని ఢీకొనడంతో ఈ లారీ అదుపు తప్పి డివైడర్ దాటుకొని యువతల వైపుకు వచ్చి ఇటువైపుగా వస్తున్న చెన్నై నుంచి హైదరాబాద్ వెళ్తున్న ప్రైవేట్ ట్రావెల్స్ బస్సును వేగంగా ఢీకొంది. ఈ ఢీకొనడంలో ముందు పార్ట్ మొత్తం నుజ్జు నుజ్జు అయిపోయింది. ఇక్కడ డ్రైవరు స్పాట్లోనే చనిపోయారు. వెంటనే క్యాబిన్లో ఇరుక్కున్న క్లీనర్ కూడా చనిపోయినట్టు సమాచారం. అలాగే బస్సులో ఉన్న అద్దాలు మొత్తం పగిలిపోయి ప్రయాణికులు మొత్తం తీవ్ర గాయాలయ్యాయి. వారి పరిస్థితి చాలామంది సీరియస్గా ఉంది. వారిని మెరుగైన వైద్యం కోసం నెల్లూరు తరలించారు. వారిలో కూడా ఇద్దరు చనిపోయినట్టు సమాచారం వస్తుంది. ఇదే కాకుండా ఇంకా చూడండి, మొత్తం ఐరన్ ఓర్ మొత్తం ఇక్కడ ఇంత బలమైన వెహికల్ ఇటు రావడంతో ఒక్కసారిగా బస్సు మొత్తం ముందు పార్ట్ మొత్తం చెల్లా చెదురుగా పడిపోయి చూడండి ఎలా జరిగిందో, మొత్తం నుజ్జు నుజ్జు అయిపోయింది. స్పాట్లో డ్రైవర్ చనిపోయారు. అలాగే ఇక్కడ లోపల ఉన్న ఇంకో డ్రైవర్ కూడా మొత్తం చనిపోయినట్టు తెలుస్తుంది. అతను కూడా ఇంకో ఒక 20 మందికి ప్రయాణికులు 20 మందికి తీవ్ర గాయాలయ్యి వారిని కావలి ఏరియా హాస్పిటల్కి పోలీస్ సిబ్బంది తరలించారు. వీరిని మెరుగైన వైద్యం కోసం నెల్లూరు హాస్పిటల్కి తరలించినట్టు సమాచారం. నెల్లూరులో కూడా చికిత్స పొందుతూ ఒక ఇద్దరు చనిపోయినట్టు తెలుస్తూ ఉంది. మరో కొంతమంది పరిస్థితి కూడా సీరియస్గా ఉంది. ఇదే కాకుండా ఇక్కడ సుమారు ఇక్కడ నుంచి ఈ పరిసర ప్రాంతం మొత్తం 5 కిలోమీటర్లు ట్రాఫిక్ భారీగా జామ్ అయిపోయింది. పోలీసులు వెంటనే నేషనల్ హైవే సిబ్బంది మొత్తం స్పందించి వెంటనే వచ్చి ట్రాఫిక్ని క్లియర్ చేసి ఇక్కడ మొత్తం భారీ క్రేన్ల సహాయంతో మొత్తం ఒక పక్కకు పెట్టించేసి ట్రాఫిక్ ఎలాంటి ఇబ్బంది లేకుండా చేశారు. అలాగే ఇప్పుడు ట్రాఫిక్ యథావిధిగా ఇబ్బంది లేకుండా కొనసాగుతూ ఉంది. ఇదే కాదు, వాళ్ళు కూడా వాళ్ళ బంధువులు అంతా వస్తున్నారు. వారు కూడా హైదరాబాద్ వారుగా, రాజమండ్రి వారుగా మృతులు అని చెప్తున్నారు. ఇదే కాకుండా ఇంకా చాలా వరకు నెల్లూరులో హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారని తెలుస్తుంది. ఇంకా ఇక్కడ పరిస్థితి చూస్తే ఇంకా ఈ బస్సు మొత్తం మొత్తం డ్యామేజ్ అయిపోయింది. సుమారు బస్సు క్యాబిన్ మొత్తం చూడండి, ఇక్కడ బస్సు క్యాబిన్ మొత్తం బాగా డ్యామేజ్ అయిపోయింది, బాగా నుజ్జు నుజ్జు అయిపోయింది. బలంగా ఢీకొనడంతో ఇక్కడ మొత్తం ఢీకొని చెల్లా చెదురుగా పడిపోయి ఉన్నాయి. ఇటు బాగా డ్యామేజ్ అయింది. ఎమర్జెన్సీ డోర్ ద్వారా మొత్తం ప్రయాణికులను అంతా వెనుక వైపు నుంచి దించినట్టు తెలుస్తుంది. అలాగే ఇక్కడ మొత్తం ఐరన్ వర్క్ మొత్తం ఇక్కడే పడిపోయి ఉన్నాయి, భారీగా పడిపోయి ఉన్నాయి. ఇవన్నీ క్రేన్ల సహాయంతో తీయాల్సి వస్తుంది. అదే కాకుండా ఇంకా చాలా ఈ క్షతగాత్రులు మొత్తం కొంతమంది కావలి ఏరియా హాస్పిటల్లో కూడా చికిత్స పొందుతున్నారు.
కొంతమంది పరిస్థితి సీరియస్గా ఉండటంతో మెరుగైన వైద్యం కోసం నెల్లూరు తరలించినట్టు తెలుస్తుంది. ఇక్కడ ఈ ప్రమాద సంఘటన తెలుసుకున్న కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి సంఘటన స్థలానికి చేరుకొని పూర్తి సమాచారం తెలుసుకున్నారు. వారికి ఎలాంటి వైద్య సదుపాయాలు కావాలన్నా వెంటనే స్పందించి అధికారులు తక్షణమే అందించాలని కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఆదేశాలు జారీ చేశారు. అవే కాకుండా ఇంకా వాళ్ళ మృతుల కుటుంబాలకు, క్షతగాత్రుల కుటుంబాలకు సమాచారం కూడా అందజేసినట్టు తెలుస్తుంది. వారు కూడా వాళ్ళ బంధువులంతా ఆగమేఘాల మీద కావలి ఏరియా హాస్పిటల్కు వచ్చి వీరందరికీ మెరుగైన వైద్యం అందించాలని కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఆదేశాలు జారీ చేశారు. ఇక్కడ ఇంకా ఇప్పుడు ట్రాఫిక్ మొత్తం ఇప్పుడు యథా పరిస్థితికి వచ్చింది. ఇక్కడ ఇందాక చూస్తే సుమారు 5 కిలోమీటర్ల మేర ట్రాఫిక్ మొత్తం స్తంభించిపోయింది. ఎక్కడ అంటే 2 సైడ్స్ వాహనాలు పడిపోవడంతో రెండు సైడ్లు అటు లారీ ఇటు బస్సు లారీ రెండు రోడ్డుకి అడ్డంగా పడిపోవడంతో భారీగా ట్రాఫిక్ జాము నెలకొంది. ఇక్కడ అదే తెల్లవారుజామున కాబట్టి మంచు ఎక్కువగా ఉంది కాబట్టి ఇక్కడ ప్రమాదాలు ఎక్కువ జరుగుతూ ఉంటాయి. మంచు ప్రభావం, మంచు ఉన్న సమయంలో డ్రైవర్ నిద్రమత్తులో ఈ ప్రమాదం జరిగినట్టు తెలుస్తుంది. కెమెరామెన్ సాయితో మధు, CMD news, Kavali.